Praise Lord. ఈరోజు దేవుడి వాగ్దానం అనే అద్భుతమైన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఇర్మియా గ్రంథము ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడయున్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. యిర్మీయాతో దేవుడు చెప్తున్న మాటలు. ఇర్మియా ఎంతో భయంతో ఉన్న సందర్భంలో దేవుడు అతన్ని ధైర్యపరుస్తూ ఇస్తున్న వాగ్దానం. ఎందుకంటే నిన్ను జనములకు ప్రవక్తగా నియమించి ఉన్నాను అని దేవుడు యిర్మీయాతో చెప్తున్నప్పుడు తన వయసుని తన అనుభవాన్ని చూపిస్తూ, ప్రభువా ఇవన్నీ నేను చేయగలనా అని కంగారు పడుతున్న సందర్భంలో దేవుడు అతనితో మాట్లాడుతూ అతన్ని బలపరుస్తూ అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. నేను నీకు తోడై ఉన్నందున ఒకవేళ నీతో యుద్ధం చేయడానికి ఎవరొచ్చినా నేను నిన్ను విడిపించడానికి నేను నీకు తోడై ఉన్నాను గనుక వారు నీ పైన విజయం పొందజాలరు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీతో కూడా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏంటంటే అనేక రకాలైన సమస్యలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యతలు, బలహీనతలు, ఆర్థిక ఇబ్బందులు, వీటన్నిటిని బట్టి నీ జీవితంలో కృంగిపోతూ, వీటన్నిటినీ నా జీవితంలో నేను ఫేస్ చేయలేను, నేను ఎదుర్కోలేను, నా వల్ల కాదు అని నీ జీవితంలో ఈ సమయంలో కృంగిపోతూ ఉన్నావేమో. దేవుడు సమస్యలు వస్తాయని చెప్తున్నాడు, కానీ సమస్యల్లో విడిపించడానికి నేను నీకు తోడుగా ఉన్నాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నీ శ్రమల్లో విడిపించే దేవుడు, నీ ఆపదల్లో విడిపించే దేవుడు, నువ్వు పడిన గుంటలో నుంచి విడిపించే దేవుడు, నిన్ను అనారోగ్యతలో నుంచి విడిపించే దేవుడు, సాతాను బంధకాల నుంచి కూడా నిన్ను విడిపించే దేవుడు. ఏవి నీ జీవితంలోకి వచ్చినప్పటికీ కూడా అవి ఏమీ కూడా నీ పైన విజయము పొందజాలవు అని దేవుడు ఈరోజు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకో తెలుసా? దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీవు దేవుని బిడ్డవై ఉన్నావు. దేవుని రక్తం చేత కొనబడిన వ్యక్తివై ఉన్నావు. దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తివై ఉన్నావు. కాబట్టి నీ జీవితంలో ఏ సమస్యలు వచ్చినా నిన్ను విడిపించడానికి దేవుడు నీకు తోడుగా ఉన్నాడనే సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. అపవాది నిన్ను ఎంతగానో శోధించవచ్చు. అనేక రకాలైన పరిస్థితులు నీ జీవితంలో కలిగించి నిన్ను అనేక రకాలుగా శోధిస్తుందేమో, కానీ దేవుడు ఈరోజు మాట్లాడుతున్నాడు. పద్దెనిమిది సంవత్సరాలుగా బలహీనపరచు దెయ్యము ద్వారా పీడించబడిన ఆ స్త్రీ నడుము వంగిపోయి నిలవలేని స్థితిలో ఉన్నప్పుడు దేవాది దేవుడు ఒకరోజు ఆమెను దర్శించాడు.
పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే అపవాది ఆమెను శోధించగలిగింది, తర్వాత శోధించలేకపోయింది. కారణం ఏంటో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆమెను విడిపించాడు. ఇక ఆమె దేవుణ్ణి మహింపరిచే వ్యక్తిగా మార్చబడింది. అపవాది బంధకాలు ఆమె జీవితంలో నుంచి తొలగించబడ్డాయి. ఈరోజు నీ జీవితంలో కొంతకాలంగా నువ్వు శ్రమను అనుభవిస్తున్నావు కదా, అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు నీ కొరకే ఈ వాగ్దానాన్ని ఇస్తున్నాడు. నీ పైన నువ్వు అనుభవిస్తున్న ఏ సమస్య కూడా విజయము పొందజాలదు. దేవుడు నీకు తోడుగా ఉన్నానని వాగ్దానం చేస్తున్నాడు గనక ధైర్యం కలిగి నిరీక్షణతో ఎదురుచూసి దేవుడు నీకు తోడుగా ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోక ప్రభు సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడివైన దయగలిగిన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎంతమంది బిడ్డలు అనేక రకాలైన సమస్యలను బట్టి కృంగిపోయి నిరాశలోనికి వెళ్ళిపోయి అయ్యో మా వల్ల కావట్లేదని బాధపడుతున్నారో వారందరి జీవితాల్లో నీ గొప్ప కార్యాలు చేస్తానని వాగ్దానం ఇచ్చారు ప్రభువా. మీరు వారికి తోడుగా ఉంటానని మాట ఇచ్చారు, వారిని విడిపిస్తానని వాగ్దానం ఇచ్చారు, వారికి విజయాన్ని కలగజేస్తానని కూడా మీరు మాట సెలవిస్తున్నారు గనుక ఈరోజు ఎంతమంది బిడ్డలు వారి జీవితంలో వేదన, శ్రమల్లో, ఆర్థిక ఇబ్బందుల్లో, అసమాధానంలో, అశాంతిలో, కొదువలతో, లేమితో, ఇరుకుతో, ఇబ్బందితో ప్రభా వారి జీవితంలో వారు ఉంటున్నారో ప్రభా వారందరినీ కూడా విడిపించి వారి జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగించి వారికి తోడేయుండి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.